పంతొమ్మిది వందల డెబ్బై మూడు జులై పన్నెండున విడుదలై శత దినోత్సవం జరుపుకున్న చిత్రం పుట్టినిల్లు మెట్టినిల్లు మహానటి సావిత్రి నటశేఖర కృష్ణ నటభూషణ శోభన్ బాబు చంద్రకళ లక్ష్మి చిత్తూరు నాగయ్య రాజబాబు రమాప్రభ రమణారెడ్డి ప్రధాన పాత్ర పోషించిన ఈ సినిమాకి పట్టు దర్శకత్వం వహించగా సత్యం స్వరాల్ సమకూర్చారు ఏవిఎం సంస్థ నిర్మించిన పుట్టినిల్లు మెట్టినిల్లు అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయనగరం కల్పనా థియేటర్ విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ కాకినాడ థియేటర్ కల్పన రాజమండ్రి అశోక్ మహల్ అమలాపురం పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ భీమవరం సత్యనారాయణ టాకీస్ పాలకొల్లు లీలామహల్ ఏలూరు వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ గుంటూరు నాజ్ థియేటర్ చీరాల నాజ్ థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ ఒంగోలు సీతారాం ప్యాలెస్ నెల్లూరు శేష్ మహల్ ఉయ్యూరు వెంకటేశ్వర టాకీస్ తిరుపతి జ్యోతి టాకీస్ కడప సాయిబాబా మూవీ ల్యాండ్ చిత్తూరు ప్రమీలా టాకీస్ కర్నూలు ఆనంద్ థియేటర్ ప్రొద్దుటూరు బాలాజీ పిక్చర్ ప్యాలెస్ అనంతపూర్ శ్రీకాంఠం టాకీస్ బళ్ళారి సంగం ఎంటర్ప్రైజెస్ గుంతగల్ గీతా చిత్రాలయ హైదరాబాద్ వెంకటేశ మీరా అప్సర సినిమా సికింద్రాబాద్ చిత్రాని వరంగల్ శ్రీరామ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ కరీంనగర్ భారత్ మరియు నగర్ హనుమాన్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ దుర్గా కళామందిరం విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్